మనం టీవీలలో కూడా చూసినామంటే ఆంధ్రప్రదేశ్లో 9:30 10 కల్లా కూడా అసలు కౌంటింగ్లో అనేది ఒక రీజనబుల్ రానిదే 100, 150, 120 అని ప్రొజెక్ట్ చేసినారు. అసలు వైసీపీ సీట్లు 25 కంటే దాటి చూపిలా. అసలు మొదట అర్ధ గంటలోనే మొత్తం నియోజకవర్గం అంతా ఏ విధంగా చూపిస్తారు, మొత్తం రాష్ట్రం అంతా ఏ విధంగా రిప్రజెంట్ చేస్తారు? సో ఆ విధంగా రిప్రజెంట్ చేయడానికి ఏంటంటే బేసిక్గా అక్కడున్న ఏజెంట్లు కావచ్చు, అధికారులు కావచ్చు, వన్ సైడెడ్గా పోవడం కోసం ఆ విధంగా చేసినారు. ఆ విధంగానే ఉండడంతో ఆల్మోస్ట్ వాళ్ళందరూ కూడా 10:30 నుంచి బయటికి రావడం మొదలుపెట్టినారు. ఏం జరిగింది అనేది అసలు ఎవరికే కానీ అర్థం కాలేదు. టీవీలలో చూసినాము అంటే అసలు 8:30 అంటే 9:30 కల్లా 100, 150 సీట్ల లేక వచ్చేసిన ఎలివేషన్స్ అన్నీ ఇవ్వడం జరిగింది. సో ఏ విధంగా మీడియా ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్లలో పెట్టలేదు, అక్కడ ఆ విధంగా ప్రాజెక్టు కాలేదు. కానీ వీళ్ళంటూ వీళ్ళే మొదటే చేయడం వల్ల ఏంటంటే దానివల్ల ఏజెంట్లు అక్కడ నుంచి వెళ్ళిపోతారని చెప్పేసి, అదేవిధంగా ఉద్యోగస్తులందరూ కూడా వన్ సైడెడ్గా జరిగిపోతే ఏజెంట్లు అందరూ పోయినారంటే వీళ్ళు రాసుకునేదే రాత అయిపోతుంది కదా. సో ఆ విధంగా అబ్జల్యూట్ మెజార్టీస్ ఇదైతే అంటది. అదేవిధంగా సో ఇదంతా కూడా మనం నిజమైన ప్రజాస్వామ్యంలో దొంగ ఓట్ల మీద ఉన్నామా, లేకుంటే ఈవీఎంలో మిషనరీస్ మీద పనిచేస్తున్నామా? నాకు ఓడిపోయినానని నేను బాధతో కాదుగా చెప్తున్నానని కానీ అందుకే నేను ఆంధ్రప్రదేశ్ స్టేట్ గురించి ఎక్కడ చెప్పలే. దేశంలో జరిగినది వివిధ దీనిలో చెప్పినది. ప్రశాంత్ భూషణ్ కూడా ఆయన సీనియర్ లాయర్గా కూడా ఆయన కూడా పోరాడుతున్న సందర్భం చూసాం. సో ఇది మనం మాట్లాడకపోతే, ఎందుకంటే మేము ఎక్కడైనా ఊర్లలో పోయినా కానీ, ఊరు నుంచి వచ్చినా కానీ, టౌన్లో కానీ మిగతా వాళ్ళన్నా మేము వేసాము మేము వేసాము మేము వేసామని చెప్తున్నారు. మరి వేసింటే ఓట్లు ఎక్కడికి పోయినాయి, ఎవరికి పోయినాయి? ఎక్కడి నుంచో వచ్చి 3,000తో గెలుస్తామని చెప్పేసి ధర్మవరంలో 2 నెలల నుంచి చెప్తున్నారు. ఏ విధంగా ఆ ఫిగర్ అచీవ్ అయ్యి 3 నెలల నుంచి చెప్తుంటారు? So it's a big question mark. So there is completely ఏదో ఒక సెక్షన్లో అయితే మ్యానిపులేషన్ జరిగింది. ఇప్పుడు ఏం చేసేది ఎందుకు కాదు, కానీ జస్ట్ ప్రజలందరూ కూడా మనం అందరం వివేకంగా ఆలోచించుకొని డెమోక్రసీ ప్రజాస్వామ్యాన్ని ఇదే పెట్టుకుంటూ పోతా అంటే మోడీ 3 అవుతుంది, మోడీ 4 అవుతుంది, మోడీ 5 అవుతా ఉంటుంది. ఇంక జనాలకు, జనం యొక్క ఓటుకు దాని విలువకు ఏమి ఎటువంటి విలువ ఉండలేని పరిస్థితి మనం చూడగలుగుతాం. So these are all planned and స్క్రిప్టెడ్గా అంతా కూడా జరిగిందని పూర్తిగా నేను నమ్ముతున్నాను.
ఇప్పుడు kethireddy గారు ఒక మాట్లాడితే ఏమని చెప్పాడంటే, ఆయనంట ఈ ఎలక్షన్ కౌంటింగ్లో బయటకు వచ్చాడట.
హ్మ్. హ్మ్.
బయటకు వచ్చి ఎవరి కాళ్ళు ఆఫీసర్లు అంటే మెజార్టీలు రాసేస్తున్నారంట.
హ్మ్.
అది నిజమేనంటారు? అది
అలా ఉండదు సార్. మామూలుగా ఆయన ఉన్న చాలామంది ఎమ్మెల్యేలు ఆబ్వియస్లీ టాప్ టెక్నికల్‌గా ప్లస్ తిరిగే వాళ్ళలో టాప్ 5లోనే ఉంటారు ఆబ్వియస్‌గా. ఆయన మీద ఉన్న అభియోగాలు, కేసులు అన్నీ వేరే పక్కన పెడితే ఆబ్వియస్లీ ఒక 5 సంవత్సరాల్లో ఒక 1000 రోజులు కనీసం ఫీల్డ్‌లోనే ఉన్నారు. ప్రతిరోజు తిరుగుతున్నారు. స్టేట్ కూడా గుడ్ మార్నింగ్ ధర్మవరం అని చూసింది ఆబ్వియస్‌గా. నేను వ్యక్తిగతంగా కూడా మామూలుగా నాకు ఎటువంటి నాకు చెప్పినట్టు లైన్స్ లేకపోయినా ఒక పాయింట్ వరకు బాగా తిరిగే, బాగా కష్టపడే ఎమ్మెల్యే ఏముందో తన మీద ఇంపాక్ట్స్ వేరే నెగిటివ్ ఇంపాక్ట్స్ ఉన్నప్పుడు కూడా వాళ్ళు గెలవాలని కోరుకుంటారు ఇండివిజువల్గా. ఎందుకు ఆయన kethireddy గారు ఇంకెవరైనా కానీ, ఎందుకంటే అలాంటి వాళ్ళు ఓడిపోవడం వల్ల ఇంపాక్ట్ ఏంటంటే ఆయనే ఓడిపోయారు, ఇంక తిరిగినా వేస్ట్ కదా అని ఎక్కడో ఒక రాంగ్ ఇంప్రెషన్ సైడ్ వెళ్ళిపోకూడదు అని జనాలు.
హ్మ్.
అది వ్యక్తిగత అభిప్రాయం. బట్ ఓట్ బ్యాంకింగ్కి వచ్చేసరికి సార్, ఆబ్వియస్గా ఆయన ఓడిపోయింది మామూలుగా నాకు తెలిసి 2500, 3000 అటు ఇటుగా ఓడిపోయారు.
హ్మ్.
అంటే ఇంకొక 1500 ఓట్లు తెచ్చుకోవాలంటే గెలిచిండేవాళ్ళు. అప్పుడు ఈ డిస్కషన్ ఇంప్రెషన్ అంతా ఉండేది కాదు.
హ్మ్.
సో ఆయన మీద నాకు వ్యక్తిగతంగా చాలా పాజిటివ్ కన్సర్న్ ఉంది. బట్ ఆయన తీసుకున్న స్టాండ్స్ ఎందుకు ఇలా జరిగింది అనేది ఆబ్వియస్గా ఏ మనిషికైనా హృదయ విదారకంగా ఉంటుంది. ఇన్ని సంవత్సరాలు ఇన్ని రోజులు తిరిగి నేను ఓడిచ్చేసి అంటే వైఎస్ఆర్సీపీ ఓడిపోయిందన్నా పర్లేదు, కానీ నేను ఎందుకు ఓడిపోయాను అనేది ఆ క్వశ్చన్కి ఆయనకి ఆన్సర్ తగ్గదు.
హ్మ్.
ఆయన క్వశ్చన్కి ఆన్సర్ కావాలంటే మీ ఓట్ బ్యాంకింగ్ 10 to 20% మాత్రమే, 80% పార్టీ ఓట్ బ్యాంకింగ్ ఉంటుంది. సత్యకుమార్ గారు వచ్చారా అసత్యకుమార్ గారు వచ్చారా సంబంధం లేదు. ఒక పార్టీకి ఓట్ బ్యాంక్ వేస్తున్నప్పుడు ఆ పార్టీకి మెజారిటీ మీరు అటువైపుగా మల్లుతున్నప్పుడు, అలాగే రెండు కూటములు రెండు కులాలు బలంగా పనిచేస్తున్నప్పుడు మీరు ఆ స్థాయిని పుష్ చేయడం చాలా కష్టం.
హ్మ్.
మీరు ఎడ్జ్ దాకా తీసుకొచ్చారు, ఒక 1400 1500 ఓట్లు తెచ్చుకుంటే సరిపోయింది.
హ్మ్.
బట్ ఆబ్వియస్గా 1400 1500 లేదు కాబట్టి ఇప్పుడు నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ నిద్రపట్టని రాత్రులు ఎన్నో గడపాల్సి వస్తుంది.
హ్మ్.
Maybe he'll recover from that one.
హ్మ్. ఇప్పుడు ఈవీఎంలో 2019లో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారన్నమాట అండి. గెలిచిన తర్వాత ఈవీఎంలకు గొప్పతనం, ఈవీఎంలు ఎంత బాగా పనిచేసినాయి, ఎంత రిలయబుల్, దాంట్లో ఇలాంటివి ఉన్నాయి. కొంతమంది ఓడిపోయిన వైసీపీ వాళ్ళు ఏమంటారంటే ఈవీఎంలో ఏదో జరిగింది, ఏదో జరిగింది అంటారు. నా డౌట్ ఏంటంటే ఒక ఈవీఎం జరిగింది, అలాంటప్పుడు బీజేపీ వాళ్ళే వాళ్ళకి కావాల్సిన మ్యాజిక్ ఫిగర్ ఉంది కదా, 272 లేకపోతే 300 వాళ్ళు తెచ్చుకోవచ్చు కదా.
అంటే అది ఓకే సార్, టెక్నికల్గా అది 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 మామూలుగా నెంబర్స్ పరంగా మీరు చెప్పేది.
ఆ!
టెక్నికల్గా కూడా సార్ మామూలుగా ఈ ఈవీఎం మిషన్స్ అన్నీ కలిపి ఒక డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్కి వచ్చి తర్వాత రిజిస్టర్డ్ పొలిటికల్ పార్టీస్ అందరినీ చూపించి ప్రతి ఈవీఎం మిషన్ ఓపెన్ చేసి వాళ్ళు చూపించడం జరుగుతుంది. ఇది దాదాపుగా ఒక నెల రోజుల ప్రాసెస్.
హ్మ్.
అంటే మీ తరపు నుంచి ఎవరైనా పంపించండి అని వాళ్ళు ఉన్నా లేకపోయినా స్క్రీన్ పెట్టి ప్రతి ఈవీఎం మిషన్ అక్కడి నుంచి మళ్ళీ ఆ నియోజకవర్గం ఉన్నటువంటి పార్లమెంటు దగ్గరికి వెళ్తుంది, హెడ్ క్వార్టర్స్ దగ్గరికి.
అవునండి. హ్మ్.
అక్కడి నుంచి నియోజకవర్గం ఈ ప్రతి లేయర్లో కూడా వాళ్ళని పిలిచి చూపిస్తారు. ఆఖరికి ఈ రోజు ఓటింగ్ జరుగుతుంది అన్నప్పుడు కూడా ఆ రోజు కూడా మీరు ఒక 50 ఓట్లు వేసి చూడండి, స్లిప్పులు రాంగ్గా పడుతుంది లేదు చూడండి అని చెప్పి వాళ్ళ చేత సంతకం పెట్టుకొని బాగుంటాయి.
అవునండి.
ఈ విధంగా 8 లేయర్స్ 7 లేయర్స్లో ఉన్నప్పుడు ఎక్కడో దగ్గర మీరు ఈ మిషన్ సరిగ్గా పనిచేయట్లేదని ఎక్కడ చెప్పినా కానీ వాళ్ళు ఆ మిషన్ పక్కన కంప్లీట్గా పక్కన పెట్టడం కానీ, దాన్ని ఫలానా కంప్లైంట్ మీ పేరుతో రిజిస్టర్ చేసుకోవడం కానీ, లేదా ఈవీఎం మిషన్ అన్ని తప్పు జరుగుతున్నాయి, ఎక్కడో చిప్పు పెట్టారు ఏదో గిప్పు పెట్టారు అనుకున్నా కానీ మీరు ఎప్పుడూ చేయకుండా లాస్ట్లో ఇది సినిమాలో చూపిస్తారు చూడండి, పెళ్ళి ఎప్పుడు లాస్ట్ ఆపేయండి పెళ్ళి అన్నట్టు.
హ్మ్. అవునండి.
దాంట్లో పెళ్లికి ముందు ప్రాసెస్లో ఎన్నో లేయర్స్ ఉంటాయి కదా, పెళ్లి చూపులు, మళ్ళీ నిశ్చితార్థాలు ఎన్నో ఉంటాయి.
అవును.
అక్కడ ఆపాలి కానీ పెళ్లి అయిపోయిన తర్వాత ఆపన్నట్టు ఉంటుంది, ఇంకా పెళ్లి కూడా రోజు కూడా కాదు ఇది.
అంటే మనం ఈవీఎంలు మన విమర్శించడం కానీ, దాన్ని అనుమానించడం అవసరం లేదు.
హక్కు ఉంది, హక్కు ఉంది సార్. ఎనీ పర్సన్కి ఇక్కడ మనకేంటంటే డెమోక్రటిక్ కంట్రీ కాబట్టి ఎవరైనా హక్కు ఉంది. బట్ మీ హక్కు ఇంకా దాని ముందు ఎక్స్ట్రా చాలా ఆప్షన్స్ జరిగేదానికి. రిజల్ట్స్ వచ్చిన తర్వాత అంటే అది ఏదో ఊరిని బ్లేమ్ గేమ్ లాగా అయిపోద్ది, కానీ అది రియల్గా అనిపించదు, ట్రూగా అనిపించదు.
అంటే ఏదైనా ఉంటే ముందే చెప్పాలి.
ముందు చెప్పొచ్చు.
ఇంకోటి ఏదో 40,000 కట్టి ఏదో చెక్ చేసుకోవచ్చు ఏదో చెప్తున్నారట, ఏదో అది మీకైనా ఐడియా ఉంది సార్ అది?
నాకు ఐడియా లేదు సార్.
లేదా? ఓకే. అంటే ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఒక పలానా ఈవీఎం మీద నాకు డౌట్గా ఉందంటే 40,000 కట్టి చేసుకోవచ్చట.
ఇంకా ఇంకా బెటర్గా రావాలి సార్ అది. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్స్ కూడా ఎవరైనా జస్ట్ నింద వేయగానే వాళ్ళు వెంటనే దాన్ని హై ప్రొఫైల్గా తీసుకొని వెంటనే ఎందుకు అంటే బ్లేమ్ చేస్తున్నారా, టెక్నికల్గా ఉన్నారా? టెక్నికల్గా ఉంటే వాళ్ళు రెక్టిఫై చేయాల్సిన బాధ్యత కూడా అదే. లేదు ఊరినే బ్లేమ్ చేస్తున్నారంటే దాన్ని హై స్టాండర్డ్గా దాన్ని శిక్షకు అర్హులుగా ఉండేటట్టు కూడా చేయాలి. ఎందుకంటే ఊరినే బ్లేమ్ చేస్తుంటే జనాలకి ఎక్కడో దగ్గర మీరు కంటిన్యూస్గా చెప్తూ ఉన్నారు అనుకోండి, అది ఎక్కుతూ ఉంటే అదే నిజమే ఉంటుంది, లేకపోతే ఎందుకు జరుగుద్ది అనేది ఒకటి ఉంటుంది. అంటే ఓవరాల్ మన సిస్టమే ఫెయిల్ అయిపోద్ది ఓవరాల్ దాని మీద.
ఇప్పుడు ఎవరైతే ఈవీఎంలు విమర్శిస్తున్నారో వాళ్ళు నా డౌట్.
చేయని వాళ్ళు లేరు సార్. మామూలుగా బీజేపీ చేసింది, కాంగ్రెస్ చేసింది, అద్వానీ కానీ ఇప్పుడు నా జగన్మోహన్ రెడ్డి గారి వరకు ప్రతి ఒక్కరూ దాని మీద విమర్శించిన వాళ్ళే.
ఇప్పుడు మన ఏపీ గురించి చూస్తే మరి నేషనల్ సర్వే వాళ్ళు ఇచ్చేసారు కదండి, వాళ్ళు 120 నుంచి 140 వరకు ఇచ్చేసారు వాళ్ళు నేషనల్ సర్వే వాళ్ళు. అప్పటికి ఇంకా ఎగ్జిట్ పోల్స్లో చెప్పారు వాళ్ళు. వాళ్ళు అబద్ధం చెప్పరు కదా, వాళ్ళు సర్వే చేశారు కదా యాక్చువల్గా.
కాదు సార్, ఒకసారి లెట్స్ మేము కూడా ఫెయిల్ అయ్యి అందరూ ఫెయిల్ అయినప్పుడు కూడా అంత మాత్రం రిజల్ట్స్ తప్పట్టేది లేదు. లెట్స్ ఇప్పుడు కేకే అనేది మనకు బ్రాండింగ్గా మారింది. లెట్స్ మేము కూడా డిసాస్టర్గా వైఎస్ఆర్సీపీ గెలిచేస్తామని చెప్పాం అనుకోండి, అందరూ పోయాం అనుకోండి, that doesn't mean మేమంతా ఇటు చెప్పాం కాబట్టి ఎలక్షన్స్ రిజల్ట్ అలాగే రావాలని కాదు కదా, దానికి ఒక ప్రామాణ్యం ఉంది కదా, అది కదా ట్రూ రిజల్ట్స్ చెప్పేది. మేము దానికి ఎంత దగ్గరగా చెప్తే అంత మాకు క్రెడిబిలిటీ పెరుగుతుంది అంతే.
ఇప్పుడు ఆరా వాళ్ళు కానీ నాగన్న వాళ్ళు కానీ వచ్చేస్తున్నారు అనేసి ఆ రోజు కూడా కూర్చుని చెప్పారండి. ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ భవిష్యత్తు ఉంటుందంటారా, వాళ్ళని ప్రజలు నమ్ముతారంటారు వాళ్ళు, మిగతా సర్వే వాళ్ళు కానీ ఫ్యూచర్?
ఆరా మస్తాన్ గారు obviously more experienced than me, more have contacts and connections in political party. నాకు ఎక్కువ నేను వర్క్ తప్పితే మామూలుగా నేను కలిసేది కూడా తక్కువ సార్ వేరే వాళ్ళని. సో ఎక్కడో ఒక తప్పు చేశారు. ఇప్పుడు నేను ఈ రోజు ఫోన్ చేసి నా దగ్గర ఒక ఇన్ఫర్మేషన్ కేకే మీరు నేర్చుకుంటారంటే ఈ రోజు వెళ్ళి నేర్చుకుంటాను. ఆయన పాజిటివ్ నెగిటివ్ రిజల్ట్స్ గురించి నాకు సంబంధం లేదు సార్. వాళ్ళ ఎక్స్పీరియన్స్ పర్సన్స్ బెటర్ దాన్ని రికవర్ చేసుకుని ఇంకా ముందుకు వెళ్తారని నేను ఆశిస్తాను అంతే, అంతవరకు చెప్పగలుగుతాను.